ఎన్ఓసి ఇంజనీర్లపై బదిలీ వేటు. ఎన్ఓసి అంటే చెరువు కుంటల మీద, బఫర్ జోన్ మీద ఇచ్చినటువంటి అడ్డగోలుగా ఇంజనీర్ల బదిలీ అయినటువంటి వార్త మనం ఇది. ఓ చెరువులో కట్టిన ఇల్లు వర్షం నీటికి మునిగిన దృశ్యం అనేటువంటిది ఒకటి ఫైల్ ఫోటో ఉంది. రాజధానిలో చెరువులు కుంటల్లో నిర్మాణాలకు అడ్డగోలుగా అనుమతులు ఇచ్చిన వారిపై కొరడా. హైదరాబాద్ నుంచి ఇతర జిల్లాలకు యాభై ఒక్క మంది బదిలీ. వర్కింగ్ అరేంజ్మెంట్ పేరుతో పంపించిన ప్రభుత్వం వారి స్థానంలో జిల్లాల నుంచి యాభై ఐదు మంది ఓడిపై రాక. నీటిపారుదల శాఖ సంచలన నిర్ణయం అనేటువంటి ఒక వార్త ఉంది మిత్రులారా. నూట ఆరు మంది irrigation శాఖ అధికారుల బదిలీ అనేటువంటి ఒక వార్త ప్రధానంగా కనిపిస్తూ ఉంది. irrigation అనగానే కాళేశ్వరమే గుర్తుకొస్తుంది. ఎందుకంటే ఒక్కొక్కరు చూస్తుంటే కాళేశ్వరం ఖతం చేసిన వాళ్ళు ఇలా kcr మరి మంచి ఉద్దేశంతోనే కట్టి ఉండొచ్చు, దీంట్లో మాత్రం ఎటువంటి అదేం లేదు. కొన్ని ఏళ్ళ తరబడి ఇక కాళేశ్వరం నీళ్ళు మరి తెలంగాణకు అందాలనేటువంటిది నిర్ణయం తీసుకొని కట్టింది. కానీ అధికారులలో మరి ఎంత అవినీతి అంటే ఆనకొండలంటే ఒక్కొక్కరు ఐదు వందల నుంచి వెయ్యి కోట్లు అంటే అనగానే ఆ irrigation అనగానే కాళేశ్వరమే గుర్తు వస్తుంది. వాళ్ళు వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు, ఆ నూనె శ్రీధర్, హరిరామ్, మురళీధరరావు ఐదు వందలు వెయ్యి కోట్లు వీళ్ళ ఆస్తులు. ఇక ఒక ప్రక్షాళన మాత్రం చేసిన మిత్రులారా, బఫర్ జోన్కు ఎఫ్టిఎల్ అంటే full tank level. F T L mean ఏంటంటే ఎఫ్ ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువుకు ఏముంటుందంటే ఆ యొక్క ఉన్నటువంటి చెరువుకు ఇది యొక్క మొత్తం నిండితే ఎంత మటుకు నిండుతుంది, ఇది ఎంత పా ఆయకట్టు ఉంటుంది కింద, ఆ యొక్క లెవెల్ ఏంది, ఇది నిర్ణయిస్తారు. ఈ యొక్క ఈ నిర్ణయం ఏంటంటే గత పది పదిహేను సంవత్సరాల కింద మాత్రం కొన్ని సంవత్సరాల తరబడి చెరువులు నిండలే. ఇక నిండకపోయే వరకు అలా చుట్టుముట్టున్నటువంటి కొంతమంది పట్టా భూముల వాళ్ళు ఏం చేశారంటే ఇక రాత్రి రాత్రే ఇక ఎవ్వని ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాడికి లెవెల్ చేయాలి, లేఅవుట్లు చేయాలి, లెవెల్ చేయాలి, లేఅవుట్లు చేయాలి. ఇక కిందున్న చెరువు కింద ఉన్నటువంటి పార్కం సుమారు ఓ చెరువుకు యాభైకు అరవై ఎకరాలు, వంద ఎకరాల ఆయకట్టుగా ఉంటుంది. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే బఫర్ జోన్ అంటే చెరువు కింద ఏముంటుందంటే కొంత నిర్దిష్టమైనటువంటి స్థలం, అందులో ఏమాత్రం ఎలాంటి కట్టడాలు కట్టొద్దు, ఇది బఫర్ జోన్ అనమాట నిర్వచనం. ఇక ఈ బఫర్ జోన్కు చెరువు కింద ఏమంటారంటే యాన్నో ఒక ఎకరా కొనుక్కుంటారు, ఎకరను నాలుగు ఎకరాలు కొంటారు ఈ బిల్డర్లు. ఏం చేస్తారు మెల్లగా ఈ ఈ ఉన్నటువంటి పట్టా భూములు ఏం చేస్తారు, ఈ బఫర్ జోన్కి సంబంధించిందేమో ప్రభుత్వానికి చూపిస్తారు, పార్క్ అని చెప్పేసి రకరకాలు చూపిస్తారు. ఇక రోడ్లని, పెద్ద పెద్ద రోడ్లని పార్క్ అని చూపిస్తారు. ఇక చూపించి లేఅవుట్ చేస్తారు. ఇక వాళ్ళ అమ్మకాలు మంచి మంచి రంగురంగుల కాగితాలు కొన్ని బ్యాంకులను మాట్లాడుకుంటారు ముందుగా, ప్రైవేట్ బ్యాంకులు. ఈ అమ్మకాలు చేసి సొమ్ము. రింగ్ రోడ్డు లోపట రింగ్ రోడ్డుకు ఆనుకొని మొత్తం తొమ్మిది వందల ఇరవై చెరువులు మిత్రులారా, అధికారుల లెక్కల ప్రకారము తొమ్మిది వందల ఇరవై. దీంట్లో ఒక ఆశ్చర్యం కలిపే విషయం ఏంటంటే రెండు వందల పదిహేను చెరువులు గత పదిహేనులలో మాయమైపోయినాయి, మొత్తం చెరువులు మాయమైపోయినాయి. ఇది వాస్తవం.
ఇక పాక్షికంగా దెబ్బతిన్నది అధికారులు లెక్కిందంటే నూట తొంభై ఐదు ఉన్నాయట ఈ పాక్షికంగా దెబ్బతిని. పాక్షికంగా అంటే ఇవే బఫర్ జోన్లు ఆక్రమణ, ఎఫ్టీఎల్ ఆక్రమణ. ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు ప్రతి తహసీల్దార్ ఆఫీసులో ఒక సర్వేరు ఉంటాడు. తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, సర్వేరు, తర్వాత రికార్డ్ అసిస్టెంట్, ఈ విధంగా సిబ్బంది ఉంటారు, పటవారులు ఉంటారు. ఇక irrigation శాఖలు కూడా ఉంటారు, వాళ్ళ దగ్గర కూడా సర్వేరు ఉంటారు, వాళ్ళకు కూడా తహసీల్దార్ ఉంటాడు, వాళ్ళకు కూడా అంత కార్యాచరణ ఉంటుంది. అది విచిత్రం ఏందో కానీ ఒక లేఅవుట్ చేసినప్పుడు ఇద్దరు సమన్వయం చేసుకోవాలి కదా. ఈ irrigation శాఖ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళది వాళ్ళకే, వీళ్ళది వీళ్ళకే. ఇక ఇవి లేఅవుట్ చేసి ఆయన ఏం చెప్తారంటే irrigation శాఖ వాళ్ళు ఓకే ఓకే ఎన్ఓసి ఇచ్చిండని చెప్తారు. ఇక వీళ్ళు ఏమంటారు, లే లే, లే గవర్నమెంట్ మ్యాప్ పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి మ్యాప్ ఉన్నది పక్కా ఉన్నది, చెరువుకుంట స్థలము, చెరువు కాలువలు ఇవి, చెరువు సంబంధించిందని చెప్పేసి వీళ్ళు చెప్తారు. ఇద్దరు సర్వేలు ఉంటారు, ఇద్దరు అధికారులే, ప్రభుత్వం ఒకటే, ఈ వేరు వేరు. అది ఎందుకు సమన్వయం చేయరో అర్థం కాదు. పోనీ ఇక్కడ ఏమో తహసీల్దార్ ఉన్నప్పుడు ఈ సర్వేయర్కు ఆ సర్వేయర్కు, మరి ఈ శాఖ అధికారి ఆ శాఖ అధికారి ఒక కాపీ పంపించి అయ్యా పలాంది మేము సర్వే చేసినాం, మీకేమైనా అభ్యంతరం ఉందా? ఇప్పుడు లేఅవుట్ చేస్తే ఆయన ఏమంటాడు మిత్రులారా, మాకు బాజాబ్తా ఎన్ఓసి ఉంది, మాకు సంతకం పెట్టిండు అంటాడు irrigation శాఖ. ఆయనకు ఆయనకు అదే అధికారి. మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారి వేరు, తహసీల్దార్ కార్యాలయం వేరు, irrigation శాఖ వేరు, ప్రభుత్వం ఒకటే. ఇలా బలేదోడు ఇక రైతులు, గరీబోళ్ళు, ప్లాట్లు కొన్నోళ్ళు. ఈ సామాన్యులు తెలియదు పాపం. ఆ కోట్ల రూపాయలు దాదాపు చూసుకుంటారు, ఆ బ్రోచాలు చూసుకుంటారు, అవి బ్యాంకులు చూసుకుంటారు, హెచ్ఎండిఏ ముద్ర చూసుకుంటారు, రేరా చూసుకుంటారు. నిన్న కూడా చాలా వివరణ ఇచ్చిన ఈ విషయంలో. ఆ రేరా చూసుకుంటారు, చూసుకొని ఏం చేస్తారంటే బా స్టాంపులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి, కలర్ కలర్ మ్యాప్ ఉన్నాయి, రోడ్డు ఉన్నది అని చెప్తారు. ఈ రోడ్డు ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంది, ఎక్కడికి వెళ్ళి ఉంది, ఎక్కడికి వెళ్ళి మొదలైంది, ఎక్కడికి వెళ్ళి ఎండ్ అవుతుంది అనేటువంటి చూడరుగా. పాప అంత టైం కూడా ఉండదు ఇవాళ రేపు. ఇగో ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఒక వార్త ఉంది వెలుగు పత్రికల, నూట ఆరు మంది దొరలను, ఇగో ఇటువంటి దొరలే వాళ్ళు, ఇటువంటి బఫర్ జోన్కు ఇటువంటి ఎఫ్టీఎల్కు ఎన్మోస్ ఇచ్చిన వాళ్ళు. వీళ్ళకి ఇంకా బదిలీలు కాదు మిత్రులారా, సస్పెండ్ చేయాలి వీళ్ళని. ఈ జీవితంలో మళ్ళీ కొలువేక కూడా చేయాలి వీళ్ళని. రైతులు పాపం పదేళ్ళ నుంచి అయితే ఆఫీసుల చుట్టూ తిరిగింది తిరిగి చెప్పుల దాకా కూడా తిరిగిరు, కాలువలే కనిపించలే వీళ్ళకు. ప్రభుత్వం ఒక ఆస్తి మాత్రము అప్పనంగా చేసిరు మొత్తం. వీళ్ళనైతే క్షమించరాని అది వీళ్ళ ఈ యొక్క irrigation శాఖ వాళ్ళది. దయచేసి ఇక ముందు మరి ప్రస్తుత ప్రభుత్వంలో మరి ఈ యొక్క రెండు భాగాలను, irrigation శాఖ, ఈ యొక్క తహసీల్దార్ శాఖను రెండు ఏకీకరణ చేసి వారికి వీరికి సమన్వయం చేసి ఏదైనా ఒక లేఅవుట్ వచ్చినప్పుడు ఇరు వర్గాలకు ఒక లిఖితపూర్వకంగా ఉంచి మరి ముందుకు పోతేనే బాగుంటుందని చెప్పేసి ఇది రైతుల నుంచి కానీ మా నుంచి కానీ మా ఛానల్ నుంచి వస్తున్నటువంటి మాట మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం మిత్రులారా. ఇందులో సఫలీకృతం అవుతుంది అనేటువంటి విషయాన్ని నేను గట్టిగా నమ్ముతున్నాను.